హలో అండి, హాయ్ హాయ్. ఈరోజు వచ్చే స్పెషల్ ఏంటో తెలుసా? ముస్లిం స్టైల్లో ఉండే చికెన్ గ్రేవీ. ఈ చికెన్ గ్రేవీ ఎలా చేయాలో, దీంట్లో ఉండే టిప్స్ ఏంటో తెలుసుకోవాలంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఫస్ట్గా దీనికోసం వన్ కేజీ వరకు చికెన్ అయితే నేను తెచ్చుకున్నాను. తెచ్చుకొని మంచిగా క్లీన్ చేసుకొని సాల్ట్ వేసి వాష్ చేసి దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఒక ఫ్రై ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి దాంట్లో ఒక టూ ఆనియన్స్ వరకు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి మంచిగా రోస్ట్ చేయాలి. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇంకొక టూ ఆనియన్స్ వరకు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇవి రోస్ట్ అయ్యేంత వరకు అలా కలుపుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ దీంట్లోకే ఒక కొబ్బరి, ఎండు కొబ్బరి ఒక ముక్కంతటినీ కూడా మనం చిన్న తురుముగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మన ఉల్లిపాయలు అనేవి మన గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా, ఇవి చల్లార్చి మిక్సీ జార్లో మిక్సీ పట్టి పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో అయితే వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. అదే ప్యాన్లో ఇప్పుడు మనం కొబ్బరి తురుముకొని ఉంచుకున్నాం కదా, ఆ కొబ్బరిలో ఒక టూ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ వేసి ఇది ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ఫ్రై చేయాలంటే మనం నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలి. ఒక్కసారి గుర్తుంచుకోండి, ఇందులోనే టేస్ట్ అంతా ఉంటుంది. ఈ కొబ్బరి అయితే నాన్ స్టాప్గా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా దీన్ని కూడా అలా ఫ్రై చేస్తూ ఉండాలి. మంచి కలర్ అంటే ఇది కూడా గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇది కొంచెం కూడా మాడకూడదు, టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుందంట. ఓకేనండి, మంచిగా మనకి ఇది కూడా గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కూడా మనం మంచిగా వాటర్ అనేది వేయకుండా మెత్తగా పౌడర్లా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని కూడా నేను ఉల్లిపాయ పేస్ట్ని ఈ రెండింటిని పక్కన పెట్టుకున్నాను. అదే కడాయిలో లేదా వేరే కడాయి తీసుకొని దాంట్లో కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీకు ఇది పెద్ద కడాయి వల్ల ఆయిల్ కనిపించట్లేదు కానీ నేను ఎక్కువగానే వేసుకున్నాను. కర్రీస్ కంటే నాన్ వెజ్కి కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అదే ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత దీంట్లో మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసి ఇవి మంచి కలర్ అయితే రావాలండి. ఇది మంచిగా గోల్డెన్ కలర్ని మించి రావాలి, అలా అని మాడిపోకూడదు. ఈ రెండు గుర్తుంచుకోండి. ఈ కర్రీకి ఇవి ఫ్రై అవ్వడంలోనే ఉంటుందండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇంకేమీ వేయద్దు. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీనిలో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేంత వరకు కూడా ఇది ఇలా ఉడుకుతూ ఉండాలి. అయితే అందరికీ తెలిసిన మ్యాటరే అండి, ముస్లిం స్టైల్లో బిర్యానీ అయినా నాన్ వెజ్ అయినా చాలా అంటే చాలా బాగా వండుతారు వాళ్ళు. ఇంకా నాన్ వెజ్కి ఫేమస్ అనుకోండి, ముస్లిమ్స్ వంటలకి అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగా చేస్తారు కదా. మరి ఈ రెసిపీ అయితే మీరు కూడా నేర్చుకోండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అయితే ఇప్పుడు ఇలా మనకి వాటర్ అంతా పైకొచ్చి చాలా వరకు అబ్జార్బ్ అయిన తర్వాత కొంచెం ఉంటుండగా దీంట్లో దీనికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు పసుపు కూడా యాడ్ చేసుకొని మరలా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి సపరేట్ అయ్యేంత వరకు కూడా ఆల్మోస్ట్ ఇందులో వాటర్ అంతా డ్రై అయిపోయింది, ఆయిలే మనకు కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా ఇంకా మూత పెట్టుకొని మంచిగా దగ్గరగా అయిన తర్వాత దీంట్లో మనం తగినంత కారం అనేది వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ స్పూన్స్ వరకు కూడా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. మా కారం కొంచెం స్పైసీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇందులో ఇందాక మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా టూ స్పూన్స్ వరకు ఈ సమయంలో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ అంతా చాలా వరకు పైకి వస్తూనే ఉంది. ఇంకా ఈ వాటర్ అంతా కూడా డ్రై అవ్వనివ్వాలి. ఇలాగ ఇది ఫ్రై అవుతూ ఉండాలి. ఓన్లీ ఇందులో ఇందులో వాటర్తోనే ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా మీకు గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయ పేస్టు అలాగే మనం కొబ్బరి పేస్ట్ను కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ రెండింటిని వేరువేరుగా మీరైతే పేస్ట్ పట్టించుకోండి. పేస్ట్ పట్టిన తర్వాత కలుపుకున్నా పర్వాలేదు. తర్వాత నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. చికెన్లో యాడ్ చేసేసి దీన్ని కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు ఈ యొక్క మన కొబ్బరి పేస్ట్ని అలాగే ఆనియన్ పేస్ట్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే మీకే తెలుస్తుంది. మనకి ఎప్పుడైనా సరే దీంట్లో వాటర్ వేసాము అంటే గనక, అంటే ఈ ఉల్లిపాయ ముద్దలో కానీ లేదా కొబ్బరిలో కానీ వాటర్ వేస్తే కర్రీ వైట్గా వచ్చేస్తుంది. ఈ టిప్ అనేది గుర్తుంచుకోండి. కాబట్టి వీటిలో వాటర్ అనేది వేయకుండా మంచిగా మనం మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇందులో ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నంత వరకు కూడా యాగాలి. మీకు లైట్గా కనిపిస్తుంది కదా, కర్రీ మీద ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. ఇలాంటి సమయంలో ఇంకా ఇందులో ఇంకా నేను ఏ స్పైసెస్ కూడా యాడ్ చేయలేదండి, మీరు గమనించవచ్చు. ఇలాంటి సమయంలో నేను ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం గ్రేవీ కావాలి అని అనుకుంటున్నాను, అందుకని నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని మరలా మూత పెట్టి దగ్గరికి బాగా ఉడికిన తర్వాత ఎంత కన్సిస్టెన్సీ మనకు కావాలనుకుంటామో అప్పటి వరకు ఉడికించి దీంట్లో ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర, గరం మసాలా యాడ్ చేసుకోవడమే. కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీలో నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ ఇదే స్టైల్లో మీరు కర్రీ చేయండి. నిజంగా కర్రీ చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో కనుక మీకు లైక్ అయితే, ఈ కలర్ఫుల్ ఎమ్మీ కర్రీ మీకు లైక్ అయితే కనుక లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మీరంతా కూడా నా వీడియోని చూస్తూ లైక్ చేస్తూ అలాగే మీరు నా వీడియోస్ని ఫాలో అవుతున్నందుకు thank you so much అండి. Thank you for watching.